అభ్యర్థులతో బంతాట, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అటు ఇటు. గాల్లో మంత్రి అమర్నాథ్ టికెట్, ఆయన స్థానం మలసాల భరత్కు. తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటున్న ఉషా, వేణులకు వేరే స్థానాలు. ఎమ్మెల్యే అభ్యర్థులుగా ఎంపీలు భరత్, మాధవి, రంగయ్య, గీత. ఇక లోక్సభ అభ్యర్థులుగా భాగ్యలక్ష్మి, శంకర్ నారాయణ. ప్రజా వ్యతిరేక పవనాలు తీవ్రంగా వీస్తున్న వేళ ఆ వ్యతిరేకతను ఎమ్మెల్యేలపైకి బదిలీ చేసేందుకు వైకాపా అధినాయకత్వం మార్పులు చేర్పులతో చేస్తున్న కసరత్తులో మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేల టికెట్లతో బంతాట ఆడుతుంది. ఇక మంత్రులను ఎంపీలుగా, ఎంపీలను ఎమ్మెల్యేలుగా, ఎమ్మెల్యేలను ఎంపీ అభ్యర్థులుగా మారుస్తుంది. మంగళవారం 27 పేర్లతో జాబితాను ప్రకటించింది. గత నెల 11న వెల్లడించిన 11 మందితో కలిపితే ఇప్పటి వరకు 38 మంది సమన్వయకర్తల స్థానాల్లో మార్పులు చేసింది. ఈ సంఖ్య ఇంకెంత పెరుగుతుందో చూడు. మొత్తం మీద అంతా కూడా మార్పులు చేర్పులు చేస్తూ ఉందంట. లేదు లేదంటూనే వారసులకు ఈసారి ఎన్నికల్లో తాము వారసులకు టికెట్లు ఇవ్వాలంటూ అనేక మంది మంత్రులు, ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రి జగన్ను పలుమార్లు కలిసి విన్నవించారు. వీళ్ళలో కొందరైతే తాము రాజకీయంగా రిటైర్ అయిపోతామని చెప్పారు. కానీ ఈసారి వారసులకు టికెట్లు ఇచ్చేది లేదు, మీ వారసులను నియోజకవర్గాల్లో తిప్పండి, కానీ ఈ ఎన్నికల్లో మీరే పోటీ చేయాలంటూ అప్పట్లో చెప్పిన జగన్ ఇప్పుడు కాస్త తగ్గినట్లున్నారు. భూమన కరుణాకర్ రెడ్డి తిరుపతి ఎమ్మెల్యే కుమారుడు అంటే గతంలో తిరుపతి ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి ఆయన కుమారుడు అభినయ్ రెడ్డికి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి చంద్రగిరి కుమారుడు మోహిత్ రెడ్డికి, పేర్ని నాని మచిలీపట్నం ఎమ్మెల్యే కుమారుడు పేర్ని కృష్ణమూర్తికి, రామచంద్రపురం అసెంబ్లీ టికెట్ను ఎంపీ పిల్లి సుభాష్ రెడ్డి కుమారుడు పిల్లి సూర్యప్రకాష్కు ఖరారు చేశారు. గుంటూరు తూర్పు ఎమ్మెల్యే షేక్ ముస్తఫాకు బదులు ఆయన కుమార్తె నూరి ఫాతిమాకు టికెట్ ఇచ్చారు. అయితే ఇక్కడ టికెట్ల మార్పు అనేటువంటి జరుగుతుంది. తర్వాత వారసులకు టికెట్లు ఇచ్చినట్టుగా స్పష్టమవుతా ఉంది. దీని ద్వారా కొంతవరకు ఇంకా గెలుపు స్థానాలను పెంచుకోవాలనేటువంటి యోచనలో వైఎస్ఆర్సీపీ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఇక ఎంపీ ఎమ్మెల్యేలకు బదిలీలు, 3 లోక్సభ, 24 శాసనసభ స్థానాలకు వైకాపా కొత్త సమన్వయకర్తలు. రాబోయే ఎన్నికల్లో వేరే అభ్యర్థులను ప్రకటించిన మంత్రి బొత్స ఆఖరి నిమిషం వరకు మార్పు చేర్పులు కొనసాగుతాయని వెల్లడించారు.